nizamabad జిల్లా కేంద్రంలోని అంబేద్కర్ భవన్లో పలువురు లబ్ధిదారులకు అర్బన్ ఎమ్మెల్యే సూర్యనారాయణ గుప్తా కళ్యాణలక్ష్మి చెక్కులను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఎన్నికల్లో congress ప్రభుత్వం ఇచ్చిన తులం బంగారం హామీ ఎప్పుడు అమలు చేస్తారని ప్రశ్నించారు. ఈ కార్యక్రమంలో Nizamabad municipal mayor Neetu Kiran, municipal B J P floor leader Sravanthi Reddy, deputy floor leader Gnanam Raju, కార్పొరేటర్లు పాల్గొన్నారు.
మేము గెలిస్తే ఏదైతే లక్షా పదహారు వేలతో పాటు తులం బంగారం ఇస్తా అని చెప్పింది. నేను ఇదే వేదిక మీద రెండోసారి చెక్కులు పంపినప్పుడు కూడా చెప్పడం జరిగింది. ఇప్పుడు ఏడెనిమిది నెలలు గడిచింది. మా వాళ్ళు మాట్లాడిండ్రు, ఎవరో ఒకరు మాట్లాడితే, అంటే నేను కాకుండా మా bjp వాళ్ళు మాట్లాడిన మొన్న అసెంబ్లీలో. ఎందుకంటే పది సంవత్సరాల క్రితం లక్ష రూపాయలు అంటే బాగా విలువైంది. ఈ పది సంవత్సరాలలో మనకు లక్ష రూపాయలు అంటే దాని వాల్యూ తగ్గినట్లే, అంతే కదమ్మా. ఖర్చులు అప్పుడు లక్ష రూపాయలకు అయ్యేది, ఇప్పుడు రెండు లక్షలు అయితే ఆ ఖర్చులు చేయాలంటే. అందుకోసమే మేము congress ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇప్పుడైతే ఈ దాకా అయిపోయింది. వచ్చే ఏదైతే కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ చెక్కులతో పాటు తులం బంగారం ఇవ్వాలని మేము భారతీయ జనతా పార్టీ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇంకొకటి శుభవార్త ఏంటిదంటే, మొన్నటి కేంద్ర బడ్జెట్లో ఆరు పర్సెంట్ ఎక్సైజ్ డ్యూటీ తగ్గింది, బంగారం రేటు కూడా తగ్గింది, ఒక ఆరు ఏడు వేల రూపాయలు తగ్గింది. అయితే congress గవర్నమెంట్ ఇది కూడా కలిసి వస్తుంది, అట్లయినా ఆలోచించాలని మేము చెప్తా ఉన్నాం. సెంట్రల్ గవర్నమెంట్ డ్యూటీ తగ్గించింది, మీకు అనుకూలంగా ఉన్నది, తప్పకుండా తులం బంగారం ఇవ్వాలని కళ్యాణ లక్ష్మితో పాటు మీరిచ్చిన హామీ మేము డిమాండ్ చేస్తలేం, మీ హామీని నిలబెట్టుకున్నాలే. మరి ఒక్కసారి ఈరోజు ఈ చెక్కులు పొందుతున్న ప్రతి ఒక్కరికి కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని పాల్గొన్న నగర మేయర్ గారికి మరియు వివిధ పార్టీల కార్పొరేటర్లకు, Bharatiya Janata Party floor leader Sravanth Reddy గారికి, కార్పొరేటర్లకు, ఇద్దరు ఎంఆర్ఓలకు, అధికారులకు, ఈ కార్యక్రమంలో పాల్గొంటున్న ప్రతి ఒక్కరికి కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ, తప్పకుండా మీరు ఈ అమౌంట్ ని ఎటు డైవర్ట్ చేయకుండా, దుర్వినియోగం అనగానే ఎటు డై మరి మీ అప్పుల కోసం కాదు, ఎవరి కోసం అయితే ఈ చెక్కులు వచ్చినాయో అమ్మాయిగా లేకుంటే వాళ్ళ పిల్లల కోసమే మీరు డిపాజిట్ చేయాలని ఈ సభాముఖంగా మీ అందరికీ తెలియజేస్తూ మరి ఒక్కసారి మీ అందరికీ శుభాకాంక్షలు, శుభాభినందనలు. భారత్ మాతాకి జై.